Hi guys, welcome back to our channel.
Hi friends, good morning. ఇవాళ టూరు ధర్మపురి. ఎందుకంటే మల్లన్న బోనాలు తీసుకున్నాం కాబట్టి నైట్ సింగిల్గా. మా అమ్మ నాన్న ఇట్లా పొద్దున్నే వెళ్ళారు, వాళ్ళతో నేను రానని చెప్పిన. కాకపోతే ఇక మళ్ళీ వెళ్ళాలి కాబట్టి కొంచెం పని ఉంది రానని చెప్పిన. కాకపోతే ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నా. Okay friends, bye bye. Please like, share and comment, subscribe చేసుకోండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇప్పుడే అయితే బస్ ఎక్కిన. ఇక్కడ మన జగిత్యాల బస్సులను అయితే ఫుల్ మంది ఉన్నారు, మొత్తం ఆడవాళ్ళే జనాలు. ఫుల్ టైట్ పొజిషన్, సీట్లు దొరుకుతలేవు అసలు. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కొండగట్టు దాకా వచ్చింది బస్సు. కొండగట్టులో ఉన్నాం. ఇప్పటివరకు ఇంకా నిలిచుండే ఉన్నాం, మనకు సీట్ దొరకలేదు ఇంతవరకు కూడా.
ఫ్రెండ్స్, ఇప్పుడే బస్సు దిగిన, టెంపుల్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్తున్నా. ఫ్రెండ్స్, తెలిసి ఒక 20 మినిట్స్ అవుతుంది కావచ్చు. ఎప్పుడైనా కానీ అందరం కలిసి వచ్చినాం, ఆటోలో కలిసి వచ్చినాం. కాకపోతే ఇప్పుడు ఓన్లీ బస్సు వచ్చినాం కాబట్టి నడుచుకుంటూ వెళ్ళుడు అవుతుంది. ఫస్ట్ టైం నడుచుకుంటూ వెళ్ళుడు. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడే నదికి వచ్చిన. చూడండి ఫ్రెండ్స్, చాలా తక్కువ మంది ఉన్నారు, ఎవరు లేరు. చాలా అంటే చాలా తక్కువ, ఖాళీ మొత్తం. గంగా మొత్తం ఖాళీ ఉంది.
చూడండి, చాలా తక్కువ మంది ఉన్నారు ఈరోజు. ఎప్పుడైనా వచ్చినప్పుడల్లా ఫుల్ ఉండే, ఈరోజు చాలా తక్కువ. ఫ్రెండ్స్, స్నానం అయిపోయింది, ఇంటికి వెళ్తున్నా ఇక. అందరినీ ఒక 5 నిమిషాలలో పని క్లోజ్ చేసిన, అయిపోయింది స్నానం, వెళ్తున్నా ఇంటికి.
ఫ్రెండ్స్ చూడండి, బస్సులను అయితే ఫుల్ టైట్. ఆడవాళ్ళకే సీట్లు దొరుకుతలేవు, మగవాళ్ళు అయితే మొత్తం బస్సులనే కనిపించడం లేదు. ఒక 10 మంది ఉన్నారు కావచ్చు. ధర్మపురి నుంచి ఇంటికి వచ్చేదాకా మొత్తం నిల్చుండే వచ్చిన. ఫ్రెండ్స్, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.